Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా హోసూరు విషయానికి వస్తే ఇక్కడ నాలుగు వందల నుంచి ఏడు వందల వరకు అయితే ధరలు అయితే పలికాయి. Hosur four hundred rupees to seven hundred rupees. Palacode వంద రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయలు. Palacode hundred rupees to three eighty rupees. Madanapalle నాలుగు వందల నుంచి ఏడు వందల డెబ్బై రూపాయలు. Madanapalle four hundred rupees to seven seventy rupees. Anantapuram రెండు వందల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయలు. Anantapur two hundred rupees to four thirty rupees. Kalikiri నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు. Kalikiri one fifty rupees to three fifty rupees. Kalakada నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు. Kalakada one fifty rupees to three fifty rupees. Punganur నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు. Punganur one fifty rupees to three fifty rupees. Kolar మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు. Kolar three hundred rupees to four fifty rupees. Chintamani మూడు వందల నుంచి నాలుగు వందల డెబ్బై రూపాయలు. Chintamani three hundred rupees to four seventy rupees. Vaddipalli రెండు వందల నుంచి నాలుగు వందలు. Vaddipalli two hundred rupees to four hundred rupees. Palamaner రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు. Palamaner two hundred rupees to three fifty rupees. V Kota రెండు వందల నుంచి నాలుగు వందలు. V Kota two hundred rupees to four hundred rupees. Bagepalli మూడు వందల నుంచి నాలుగు వందల తొంభై రూపాయలు. Bagepalli three hundred rupees to four ninety rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.